హలో అండి, welcome back to the Fat to Fit with Ramya. So చాలామంది సూర్యనమస్కారాలు, చంద్ర నమస్కారాలు అయితే చేసే ఉంటారు. ఇవాళ మనం పృథ్వీ నమస్కారం ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలా మనం సెమీ స్క్వాట్ పొజిషన్కి వచ్చేసి దాని నుంచి బ్యాక్ బెండ్ పొజిషన్కి అయితే వచ్చేయాలి. స్లోలీ ఫార్వర్డ్ బెండ్ చేస్తూ నీస్ని ఫోర్ హెడ్కి టచ్ చేస్తూ మళ్ళీ అగైన్ మనం హాఫ్ చైర్ పోజ్కి అయితే రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ మలాసన్లోకి వచ్చేసి ఇలా మలాసన్లో చక్కగా స్ట్రెచ్ చేసుకుంటూ తర్వాత బటర్ఫ్లై పొజిషన్లో ఫైవ్ టు సిక్స్ ట్యాప్స్ కనుక మీరు పైకి కిందకి ట్యాప్స్ చేసుకొని దాని తర్వాత మీరు ఇలా ఉపవిష్ట కోనాసన్, పాన్ కేక్ ప్రెస్ అని కూడా అంటాం దీన్నే. సో ఇలా మీరు ఫార్వర్డ్ బెండ్ చేస్తూ చక్కగా ఆ పొజిషన్లో ఆ ఆసనంలో కూడా ఫైవ్ సెకండ్స్ మీరు హోల్డ్ చేస్తూ again come back into butterfly. బటర్ఫ్లైలోకి వచ్చేసాక now నౌకాసన్, బోట్ పోజ్ చేస్తాం కదండి మనం, అలానే బోట్ పోజ్ చేస్తూ స్లోగా బాడీని బ్యాక్ పై పుష్ చేస్తూ హలాసన్లోకి అయితే మనం బాడీని తీసుకెళ్లాల్సి ఉంటుంది. హలాసన్లో కూడా హోల్డ్ చేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ పోజ్లో కూడా హోల్డ్ కెపాసిటీ అనేది ఉంచుకోండి. నౌకాసన్లో నుండి రిలీజ్ చేస్తూ ఫార్వర్డ్ బెండ్ చేసుకుంటూ అగైన్ మనం బటర్ఫ్లైలోకి వచ్చేసేద్దాం. ఇప్పుడు బటర్ఫ్లైలో బటర్ఫ్లై నుంచి మలాసన్లోకి వచ్చేసి హ్యాండ్స్ ఏవైతే ఉన్నాయో, మన టూ పామ్స్ ఏవైతే ఉన్నాయో అవి గ్రౌండ్ మీద సపోర్ట్ చేస్తూ వన్ జంప్ బ్యాక్ సైడ్ చేయండి. జంప్ బ్యాక్ సైడ్ చేసి దానిలో నుంచి మనం చతురంగ దండాసన్ పోజ్లోకి వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం భుజంగాసనంలోకి వచ్చేస్తాం. భుజంగాసన్ తర్వాతకి మనం మళ్ళీ మౌంటైన్ పోజ్లోకి అయితే రావడం జరుగుతుంది. ప్రతి పోజ్కి నేను పైన క్యాప్షన్స్ ఇచ్చానండి, please check on those. Mountain pose నుండి మలాసన్లోకి అగైన్ కమ్బ్యాక్ వచ్చేసి మలాసన్లో కూడా five to six seconds hold చేస్తూ నెక్స్ట్ అగైన్ మనం చైర్ పోజ్లోకి అయితే రావటం జరుగుతుంది. అగైన్ బ్యాక్ బెండింగ్లోకి వచ్చేద్దాము. నెక్స్ట్ ఫార్వర్డ్ బెండింగ్ చేస్తూ పృథ్వీకి నమస్కారం.